తాడికొండ నియోజకవర్గం గుంటూరు తుళ్ళూరు మార్గమధ్యంలో తాడేపల్లి కనిపిస్తుంది. గుంటూరు తుళ్ళూరు రూట్ మధ్యలో తాడికొండ కనిపిస్తుంది. గుంటూరు నుంచి తుళ్ళూరు వెళ్ళే బస్సులు ఉన్నాయి. మంగళగిరి నుంచి కూడా బస్సులు, ఆటో సదుపాయం ఉంది తాడికొండకి. తాడికొండలో బస్ స్టాండ్ ఉంది, సాయిబాబా మందిరం ఉంది, శివాలయం ఉంది, రామాలయం ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది. తాడికొండలో వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో స్థాపించిన రూరల్ హెల్త్ సెంటర్, ప్రభుత్వ గ్రామీణ వైద్య ఆరోగ్య కేంద్రం కూడా తాడికొండలో ఉంది. జిల్లా కేంద్ర సహకార bank, State Bank of India, Chaitanya Godavari Grameena bank, Tadikonda cooperative rural bank, వ్యవసాయ పరపతి సంఘం ఇవన్నీ కూడా తాడికొండలో మనకు కనిపిస్తాయి. జాయింట్ సబ్ రిజిస్ట్రార్ వారి కార్యాలయం కూడా తాడికొండలో ఉంది. తాడికొండలో పంతొమ్మిది వందల నలభై మూడులో స్థాపించిన వెల్లంకి వెంకటప్పయ్య ఉన్నత పాఠశాల ఉంది. అదేవిధంగా గోగినేని కనకయ్య సంస్కృత ఆంధ్ర డిగ్రీ కళాశాల కూడా ఉంది. మెయిన్ బజార్, ఇస్లాంపేట, చొంచు కాలనీ ఇక్కడ ఉన్నాయి. ఈ విధంగా విభిన్న మతాలు, వర్గాలు, సంస్కృతులు, సాంప్రదాయాలతో తాడికొండ రాజధాని అంతర్భాగంగా ఉంటుంది. ఇక్కడ రైతులు ఎక్కువ ఎక్కువ మంది రైతులు కనిపిస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిలోనే amaravathi ఉంది. amaravathi కి తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గంగా కనిపిస్తుంది. ఇది తాడికొండ మెయిన్ బజార్. ఇటుగా వెళితే మనకి బస్ స్టాండ్ కూడా వస్తుంది. మెయిన్ బజార్ తాడికొండ. తాడికొండ అసెంబ్లీకి ఎమ్మెల్యేలు గెలిచిన వారి మేధావులు ఉన్నారు. వారిని ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల అరవై ఏడులో జీవి రత్తయ్య, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కూడా జీవి రత్తయ్య కాంగ్రెస్ పార్టీ తరపు గెలిచారు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టి అమృతరావు కాంగ్రెస్ పార్టీ, పంతొమ్మిది వందల ఎనభై మూడులో జేఆర్ పుష్పరాజ్ తెలుగుదేశం, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జేఆర్ పుష్పరాజ్ తెలుగుదేశం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది టి వెంకయ్య కాంగ్రెస్, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జిఎంఎన్వి ప్రసాద్ కమ్యూనిస్ట్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జేఆర్ పుష్పరాజ్, రెండు వేల నాలుగులో డొక్కా మాణిక్య వరప్రసాద్ కాంగ్రెస్, రెండు వేల తొమ్మిదిలో డొక్కా మాణిక్య వరప్రసాద్ కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగులో తెనాలి శ్రావణ్ కుమార్ తెలుగుదేశం, రెండు వేల పంతొమ్మిదిలో ఉండవల్లి శ్రీదేవి వైఎస్ఆర్ కాంగ్రెస్, రెండు వేల ఇరవై నాలుగులో తెనాలి శ్రావణ్ కుమార్. వీరందరూ ఎమ్మెల్యేలుగా గెలిచారు తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి. తాడికొండ నియోజకవర్గంలో తుళ్ళూరు మండలం, తాడికొండ మండలం, ఫిరంగిపురం మండలం, మేడికొండూరు మండలం ఇట్టా నాలుగు మండలాలు కలిసి ఉంటాయి అన్నమాట. తాడికొండ నియోజకవర్గం అంటేనే amaravathi రాజధాని అన్నమాట. రాజధానిలో తాడికొండ నియోజకవర్గం అంతర్భాగంగా కనిపిస్తుంది. అన్ని గ్రామాలు ఉన్నప్పటికీ కూడా తాడికొండలో రైతులు ప్రముఖ పాత్ర పోషించారు రాజధాని విషయంలో. అదేవిధంగా తాడికొండ నియోజకవర్గంలో శాసనసభ, శాసనమండలి, సచివాలయం, హైకోర్టు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకి భవంతులు ఇవన్నీ కూడా తాడికొండ నియోజకవర్గంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వైజాగ్లో ఉక్కు కర్మాగారం కోసం నిరాహారదీక్ష చేసిన ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు టి అమృతరావు తాడికొండ ఎమ్మెల్యే గెలిచి ఒక రికార్డు సృష్టించారు ఆయన. ఈ విధంగా హేమ హేమల నాయకులు ఈ తాడికొండలో ఉండటం తాడికొండ గొప్పతనంగా చెప్పుకుంటూ ఉంటారు. అదేవిధంగా తాడికొండ లాం ఫామ్లో ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది, అగ్రికల్చర్ అగ్రికల్చర్ సెంటర్ ఉంది లాం ఫామ్. ఇక్కడ గెలిచిన డొక్కా మాణిక్యవర ప్రసాద్ వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. తాడికొండ రైతులు ఎక్కువగా పత్తి, మిర్చి పంటలు పండిస్తూ ఉంటారు. రాజధాని ప్రాంత పనులను విస్మరించిన వైఎస్ఆర్ ప్రభుత్వ వైఫల్యాలపై పదునైన బాణాలతో తన ప్రసంగాల ద్వారా రైతులందరినీ ఏకీకృతం చేసిన నేతగా పేరు తెచ్చుకున్న ఉండవల్లి శ్రీదేవి మీద ఎన్నో ఆరోపణలు రావడం వల్ల ఇక్కడ ఆమె తర్వాత కాలంలో తెలుగుదేశంలో చేరటం, తర్వాత తెనాలి శ్రావణ్ కుమార్ రాజధాని గురించి ఎన్నో పోరాటాలు చేయడం వల్ల ప్రస్తుతం తాడికొండ ఎమ్మెల్యే గెలవడం జరిగింది. తెనాలి శ్రావణ్ కుమార్ ప్రస్తుత ఎమ్మెల్యే తెలుగుదేశం. amaravathi ప్రాంతంలోని కీలక నియోజకవర్గంగా రాజధాని ప్రాంత రైతులందరూ కూడా తాడికొండ నియోజకవర్గంలోనే కనిపిస్తూ ఉంటారు మనకి. ఈ విధంగా తాడికొండ రాజధాని అనుకూల వర్గంగాను రాజధాని వ్యతిరేక వర్గంగాను పేరు తెచ్చుకుంది రాష్ట్ర రాజకీయాల్లో. రాష్ట్రం మొత్తం కూడా మొన్న ఎన్నికల్లో తాడికొండ గురించి ఆలోచన చేశారంటే తాడికొండ గొప్పతనం ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా రైతులందరూ కూడా ఉద్యమాలు, పోరాటాలు నడిపిన ప్రాంతం ఈ తాడికొండ నియోజకవర్గం. బలమైన రైతులు గల తాడికొండలో అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని సాగాలని కూడా చెప్పుకుంటున్నారు. కొన్ని చోట్ల రోడ్లు సదుపాయాలు కూడా చేయాలని కూడా ఇక్కడ రైతులు కోరుతున్నారు. తాడికొండ బస్టాండు పూర్వకాలం బస్టాండ్ లాగా ఉంది కానీ దానిని ఎవరు పట్టించుకోలేదని కూడా ఇక్కడ రైతులు చెప్తున్నారు. తాడికొండ బస్టాండ్ను కూడా విశాలం చేయాలని, అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా వేగం పెంచాలని కూడా ఇక్కడ స్థానికులు, రైతులు కోరుతున్నారు. ప్రగతి పథంలో ముందుకు పయనించాలంటే మరిన్ని రోడ్డు సదుపాయాలు, బస్టాండ్ అభివృద్ధి చేయటం ఇలాంటివి చేయాలని కూడా ఇక్కడ చెప్తున్నారు. ఏదైనా సరే రాష్ట్రంలో తాడికొండ రాష్ట్రం మొత్తాన్ని ఆకర్షించిన ఒక రాజకీయ రాజధానిగా తాడికొండ వార్తల్లోకి ఎక్కిందంటే అతిశయోక్తి కాదు.
రాజధాని ఉద్యమం అంటే amaravathi ఉద్యమాన్ని ముందుకు నడిపించింది కూడా తాడికొండ నియోజకవర్గంలో రైతులని చెప్తారు. ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసిన ఫలితంగా ఏకైక రాజధాని తాడికొండ రాజధాని ప్రస్తుతం అంటే amaravathi రాజధానిని సాధించుకున్నారు ఇక్కడ రైతులు. ఏదైనప్పటికీ మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని కూడా చెప్తున్నారు. అంటే తాడికొండలో కొన్ని గ్రామ రహదారులు కూడా కొన్ని అగమ్య గోచరంగా ఉన్నాయి, ఎవరు పట్టించుకోలేని చెప్తున్నారు. ఈ రోడ్ల విషయంలో మరింత శ్రద్ధ చూపాలని కూడా ఇక్కడ రైతులు, స్థానిక ప్రజలు కూడా కోరుతున్నారు. తాడికొండ బస్టాండ్ మటుకు పట్టించుకొని అభివృద్ధి చేయాలని కూడా ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ ప్రజలు. ఎంతమంది గెలిచినా సరే ఈ బస్టాండ్ విషయాన్ని ఎవరు పట్టించుకోలేదని కూడా విమర్శలు చేస్తున్నారు. ఏదైనప్పటికీ రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఎక్కువ మంది తాడికొండ నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి తాడికొండ రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చాటింది, అందరి దృష్టిని చూపించుకోగలిగింది, ఆకర్షించుకోగలిగింది. అంటే ఆ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తాడికొండలో ఎవరు గెలుస్తారు ఏంటనే విషయంలో ఆలోచనగా చూశారు గత ఎన్నికల్లో. ఏదైనా సరే ప్రస్తుత ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ మరింత శ్రద్ధగా తాడికొండ అభివృద్ధికి కృషి చేయాలని కూడా ఇక్కడ రైతులు కోరుతున్నారు. గెలుపోటములు ఎట్లుండా సరే అభివృద్ధి కార్యక్రమాల్లో అందరితో అనుకూలంగా ఉండి తాడికొండ ప్రగతికి మరింత ముందుగా వెళ్ళాలని కోరుకోవాలి కదా. ఈ దిశగా రైతులందరూ ఆలోచన చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేయ జరగాలని కూడా ఇక్కడ రైతులు కోరుతున్నారన్నమాట. కొన్ని రోడ్లు కూడా వెడల్పు చేయాలని కూడా చెప్తున్నారు. amaravathi రాజధానిలో ఉంది కాబట్టి మాస్టర్ ప్లాన్లో తాడికొండ మరింత అభివృద్ధి దిశగా పయనిస్తుందని కూడా ఆలోచనగా చూస్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ ఎందరో మేధావులు, రైతులు, రాజకీయ నాయకులు, విఘ్నులు చాలామంది ఉన్నారు తాడికొండ నియోజకవర్గంలో.